హాయ్ గాయ్స్, ఇవాళ నేను కొత్తిమీర పెరుగు చేయబోతున్నా. కొంతమందికి కొత్తిమీర పెరుగు తెలుసు, తెలియకపోతే నా వీడియోని చూడండి. ఫస్ట్ మనకు కావాల్సింది కప్పు, స్పూన్. మీరు ఇలా గ్లాస్తో కూడా చేసుకోవచ్చు. ఒక గ్లాస్లో కొన్ని వాటర్, ఇంకా కొత్తిమీర ఆకులు కోసుకోండి. కాడలు ఇలా పక్కన పెట్టుకోండి.
డయాబెటీస్ ఉంటే షుగర్ కంట్రోల్ మిస్టర్ కుమార్.
తర్వాత ఆకుల్ని కడిగేసుకొని ఆకుల్ని కడిగేసుకోండి. మనం పెరుగుతో చేసుకోవచ్చు, మజ్జిగతో అయినా చేసుకోవచ్చు. నేను పెరుగుతో చేస్తున్నాను. పెరుగు వేసుకున్నాక మనం ఇలా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర అంతా ఇలా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకున్నాక కూడా కలుపుకోవాలి. కలిపేసుకున్నాక మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకోండి. ఇలా ఇలా అయినా తినేయచ్చు, లేకపోతే దీన్ని ఇలా మజ్జిగలా గిల కట్టుకుని కొత్తిమీర వేసేసుకుని తినచ్చు. కొత్తిమీర మజ్జిగ సమ్మర్లో చాలా చేస్తుంది. నాకు చాలా ఇష్టం. Thank you. మీరు కూడా దీన్ని ట్రై చేయండి. Please subscribe.